Welcome to our channel. త్వరలో అరుదైన సూర్యగ్రహణం ఈ రాశుల వారికి ఐశ్వర్య యోగం రాబోతుంది. ఈ సంవత్సరం తొలి సూర్యగ్రహణం ఏప్రిల్ మాసంలో ఏర్పడింది. మళ్ళీ ఇప్పుడు రెండో సూర్యగ్రహణం అక్టోబర్ 2వ తేదీన ఏర్పడుతుంది. అయితే ఈసారి ఏర్పడిన సూర్యగ్రహణము చాలా ప్రత్యేకంగా ఉంటుందని చెప్తున్నారు. ఈ సూర్యగ్రహణంలో సూర్యుడు రింగ్ ఆఫ్ ఫైర్ అంటే అగ్నివలయంలాగా కనిపిస్తూ ఉంటాడు. అక్టోబర్ 2న సూర్యగ్రహణము. హిందూ క్యాలెండర్ ప్రకారం సెప్టెంబర్ 16వ తేదీన సూర్యుడు తన రాశిని మార్చుకుని సింహరాశిని వీడి కన్యారాశిలో ప్రవేశిస్తాడు. సూర్యుడు కన్యారాశిలో ఉన్నప్పుడు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అక్టోబర్ 2వ తేదీన సూర్యగ్రహణం ఏర్పడుతుందని చెప్తున్నారు. అయితే అక్టోబర్ 2వ తేదీ పితృపక్షానికి చివరి రోజైన సర్వపితృ అమావాస్య కావడంతో ఈ రోజుకి చాలా ప్రత్యేకత ఉందని కూడా తెలియజేస్తూ ఉన్నారు. సూర్యగ్రహణం కారణంగా ధనవంతులయ్యే రాశుల గురించి తెలుసుకుందాం. అక్టోబర్ 2వ తేదీన ఏర్పడిన సూర్యగ్రహణం దక్షిణ అమెరికా, అంటార్క్టికాలో సంభవిస్తుంది. అట్లాంటిక్ మహాసముద్రం, పసిఫిక్, ఉత్తర అమెరికాలో కూడా కనిపిస్తుంది. ఇది పాక్షిక గ్రహణం మాత్రమేనని చెప్తూ ఉన్నారు. భారతదేశంలో సూర్యగ్రహణం కనిపించబోతుంది కాబట్టి దీన్ని సూతకాలాన్ని పరిగణించని చెప్తున్నారు. అయితే అక్టోబర్ 2వ తేదీన ఏర్పడే యొక్క సూర్యగ్రహణము కొన్ని రాశుల వారికి ధనవంతులు చేస్తుందని చెప్తున్నారు. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి అక్టోబర్ 2వ తేదీన ఏర్పడిన సూర్యగ్రహణం కారణంగా ఈ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో మేషరాశి వారు ఏ పని చేసినా సత్ఫలితాలు పొందుతారు. ఈ రాశి జాతకులు కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి గణనీయంగా పెరుగుతుంది. ఈ రాశి జాతకులు ఈ కాలంలో అదృష్టవంతులుగా మారబోతూ ఉన్నారు. మిథున రాశి వారు. మిథున రాశి వారికి అక్టోబర్ 2వ తేదీన ఏర్పడిన సూర్యగ్రహణం కారణంగా అదృష్టం కలిసి వస్తుంది. ఈ రాశి జాతకులు ఈ సమయంలో భారీ ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పొందబోతూ ఉన్నారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఇది శుభ సమయము. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలనుకున్న వారికి కూడా ఇది సరైన సమయము. సింహరాశి వారు. సింహరాశి వారికి కూడా అక్టోబర్ 2వ తేదీన ఏర్పడిన సూర్యగ్రహణం లబ్ధిని చేకూరుస్తుంది. సింహరాశి జాతకులు ఈ సమయంలో కుటుంబంతో సంతోషంగా జీవిస్తారు. నూతన గృహాలు, నూతన వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. జీవితంలో కూడా ఆందోళనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతూ ఉన్నాయి. సంతోషంగా జీవిస్తారు. ఈ సమయంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపెడుతుంది. క్రయ విక్రయాల లాభాలు పొందుతారు. కన్యా రాశి వారు. ఈ రాశి జాతకులకు కూడా ఈ 2వ తేదీన ఏర్పడిన సూర్యగ్రహణం శుభఫలితాలు ఇస్తుంది. ఈ రాశి జాతకులు ఆస్తులు, వ్యాపారాలు మొదలైన వాటిలో లాభాలు పొందుతారు. ఏ పని చేసినా వారికి అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారు సరైన సమయం, అధికారుల సత్సంబంధాలు కొనసాగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.